Welcome to GGLnews.
పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం వద్దంటూ gonegandla ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట కాంగ్రెస్ పార్టీ నిరసన. gonegandla ప్రభుత్వ ఆసుపత్రి స్థాయి తగ్గించడం వలన పేద ప్రజలకు సరైన వైద్య సేవలు అందడం లేదని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్లేకార్డులు చేతపట్టి గురువారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ హాసిం వలీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం వల్ల 30 పడకల కంటే పై స్థాయి ఆసుపత్రిని స్థాయి తగ్గించడం వలన పేద ప్రజలకు వైద్య సదుపాయాలు అందడం లేదని, పేద సామాన్య ప్రజలు ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లి వైద్యం చేయించుకునే పరిస్థితిలో లేరని, కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకుండా ప్రభుత్వ ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో పులికొండ వెంకటేష్, టైలర్ నజీర్, కటికే సోకు బిలాల్ మాబాషా, సబ్జల్ ఖాజా, యూత్ నాయకులు వసామా, చాంద్ బాషా, గౌండా మబ్బాషా, పలువురు మహిళలు పాల్గొన్నారు.
నిరసన కార్యక్రమం చేపట్టాము gonegandla హాస్పిటల్ గురించి. ఇది గతంలో 30 పడకల హాస్పిటల్ ఉండేది. అప్పుడు అన్ని రకాలుగా వైద్యం, అన్ని రకాల వ్యాధులకి అన్ని చికిత్స అయ్యేది. ఇప్పుడు 30 పడకల నుంచి ఇది 6 పడకలు తగ్గించారు కాబట్టి అన్ని రకాలుగా జనాలు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చిన్న అసలు ఏదో ఒక పుండు అయినా కూడా ఇక్కడ మా వైద్యం లేని పరిస్థితి ఇట్లా ఉంది. కాబట్టి ఈ హాస్పిటల్ మరి 30 పడకలకి పెంచాలని, సరైన ఆరోగ్య ప్రజలకి ఆరోగ్యంగా చూడడానికి సిబ్బందిని ఇక్కడ నిర్మించాలని మేము కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తాము. నా పేరు కాసిం వలి, మండల్ కన్వీనర్, gonegandla.
gonegandla hospital పెద్ద హాస్పిటల్ ఉండేది మా ఊర్లో. 36 రెండు పడకలు ఉండేది. ఇప్పుడు దాన్ని తగ్గించి, స్థాయి తగ్గించి 10 స్థాయి చేసినారు. కానీ మనకు gonegandla వైద్యం అందాక గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చిపెట్టి మొత్తం ప్రైవేట్ పోతున్నారు. మనకి ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. ఎమ్మడే ఈ స్థాయి పెంచి, డాక్టర్లు పెంచి మనకి ఆరోగ్యంగా బాగా చూసుకోవాలని కోరుతున్నాం. నా పేరు నజీరు, మండల టౌన్ బస్ స్టాండ్.
గత కిందట 32 ఆసుపత్రిగా ఉండింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈరోజు గత ఆరు పడకలు తయారు చేసినారు. కొన్ని కిందట ఆపరేషన్లు బాగా చేసేటివి gonegandla మన చుట్టూ ఉండే గ్రామాలలో వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసుకుని పోయేవాళ్ళు. ఈరోజు ఏ విషయం వచ్చినా కర్నూలుకే పోవాలని చెప్పి అంబులెన్స్ తెప్పిస్తారు, కానీ ఆపరేషన్ చేయడం లేదు. కంటికి ఆపరేషన్ అయితేనేమి, గాయాలు అయితేనేమి, ఏది చిన్న చిన్న గాయాలైనా కూడా బయటకు వదిలేస్తున్నారు. బయట బండి ప్రైవేట్కి పోయి చేయించుకోండి, ఇక్కడ వసంతాలు సరిగ్గా లేవు, మందులు సరిగ్గా లేవు, మాత్రలు సరిగ్గా లేవు అని చెప్పడమే. చిన్న చిన్నగా దానికే బయట పంపిస్తారు ప్రైవేట్ దానికి. మరి ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చి కూడా 2004 నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరు కూడా దీన్ని పట్టించడం లేదు. ఉండిన స్థాయిలో ఉండే 32 దానికి కూడా మరి తగ్గించి, మరి జనాభా పెంచకుండా తగ్గించి ఆసుపత్రి ఇబ్బంది పెట్టి.